అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక ఆత్మగౌరవ కథ మట్టి రాయి. అంబేద్కర్ గారి శిష్యుడు రత్తు ఆయన రాసినటువంటి పుస్తకంలో ఈ మట్టి రాయి కథ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు, పార్టీ లక్షణం, ఆ పార్టీకి ఉన్నటువంటి లక్ష్యం, మార్గదర్శక సూత్రాలు. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకి పార్టీగానే కనబడుతుంది, కానీ దీనికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, లక్ష్యం ఏంటి, దానికి మనం చెప్పాల్సినటువంటి మార్గదర్శక సూత్రాలు ఏంటి. పార్టీ పేరును మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పెట్టుకున్నాం. ఈ పేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రజా సేవా సంకల్పాలను ప్రతిబింబిస్తూ ఆయన పేదల కోసం చేసిన అనేక సంక్షేమ చర్యలు, ప్రజల పట్ల చూపిన అంకిత భావం ఈ పార్టీకి స్వరూప స్వభావాన్ని తీసుకొచ్చింది. ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు పెట్టారు, ఎందుకు ఈ పేరును మాత్రమే ఎంచుకున్నారంటే కారణం ఆయన మరణానంతరం మనం ఈ పార్టీకి పెట్టుకున్నటువంటి పేరు ఇది. ఈ పార్టీకి ఉన్నటువంటి లక్షణం ఏమిటి? ఈ లక్షణం ఏంటంటే ప్రజా సంక్షేమంపై పార్టీ మొత్తం కూడా దృష్టిని కేంద్రీకరించడం, పార్టీలో పేదలు, రైతులు, మహిళలు మరియు యువత సంక్షేమం, సామాజిక సమానత్వంపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించడం. అంటే దీన్ని చాలా సింపుల్ గా ఇది ఎవరో ఒకరు పెడితే అతన్ని వెన్నుపోటు పొడిచి లాగేసుకొని నడుపుతున్న పార్టీ కాదు ఇది. ఈ పార్టీకి ఒక లక్ష్యం ఉన్నది. ఈ లక్ష్యాన్ని మనం చాలా అంశాల్లో ప్రజా సంక్షేమంపై కేంద్రీకరణ, అదేవిధంగా చాలా అంశాల్లో గ్రామీణ అభివృద్ధి కానీ మిగతా అన్ని వస్తాయి. లక్ష్యం ఏంటి, లక్షణం గుర్తుంది, లక్ష్యం ఏంటి చూసినప్పుడు వైసీపీ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం సమాజంలోని అన్ని వర్గాల అభివృద్ధి మరియు సామాజిక సమానత్వం కోసం కృషి చేయటం. ఇది అన్ని వర్గాల వెనుకబాటుతనాల్ని జయించి వెనక్కి పంపించి వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సమసమాజ స్థాపన వైపు పరిపాలనని పార్టీని నడపడం కోసం దీన్ని లక్ష్యంగా పెట్టుకున్నటువంటి అంశంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం చూడాలి. అదే క్రమంలో అసమానతల్ని తగ్గించడం ఇవన్నీ చేస్తూ పోతా ఉన్నాం. రెండవది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. పార్టీ యొక్క సిద్ధాంతాలు సామాజిక సమానత్వం మరియు ప్రజా సంక్షేమాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడింది. ఇది పార్టీ యొక్క ప్రజా ఆకర్షణ, విశ్వసనీయత మరియు ప్రజా దృక్పథానికి ప్రతీకగా ఈ జెండాను మనం పెట్టుకున్నాం. నీలం రంగు గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను ప్రతిబింబిస్తుంది. ప్రధానంగా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని మరియు సమాజం యొక్క ముఖ్యమైన మార్గాలను సూచిస్తుంది. ఇంకొక విషయం, బ్లూ జనరల్ గా మీరు చూడండి, దళిత సభలకు ఎవరైనా వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కళ్ళ మెడల్లో బ్లూ జెండా మెడ మీద వేసుకుంటారు. అయితే ఈ బ్లూ ఎక్కడి నుంచి వచ్చింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో చదివినప్పుడు కొలంబియా నుంచి తను బయటకు వస్తూ అక్కడి నుంచి ఆయన ఇండియా వచ్చిన తర్వాత అనేకమైన కారణాల వల్ల ఒక పార్టీని పెట్టాల్సి వస్తుంది. పార్టీని పెట్టాల్సి వచ్చినప్పుడు అసమానతలున్న సమాజంలో ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి జెండా బ్లూ కలర్. ఆ బ్లూ కలర్ ఎక్కడి నుంచి తీసుకున్నాడంటే ప్రపంచంలో కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్ అమెరికాలో యూనివర్సిటీ కలరు, ఆ జెండా కలర్ ఏంటంటే బ్లూ. అక్కడ జాన్ డ్యూ అని అంబేద్కర్ గారి mentor, this blue in this world, బలహీన వర్గాల ఆశలు ఆశయాలు వాటికి ప్రతీకగా ఈ బ్లూ జెండాని తయారు చేశాం అని జాన్ డ్యూయి అంబేద్కర్ మెంటర్ చెప్తే, ఆయన షెడ్యూల్డ్ కాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ బ్లూ నేసుకుంటే అంబేద్కర్ ఫెస్టివల్ కి వచ్చేదే, అంబేద్కర్ ఫెస్టివల్ లో ఉండే జనాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుడి భుజం కాబట్టి ఆ జనాలకే, ఆశలకే, ఆలోచనలకి ప్రతీకగా తీసుకున్నదే ఈ బ్లూ. గ్రీన్ మీకు తెలుసు, ఇది హరిత రంగు వ్యవసాయానికని, ప్రకృతి సమన్వయం కోసమని. అదేవిధంగా వైట్ తెలుపు పారదర్శకత, శాంతిని మరియు నిష్పక్షపాతాన్ని తెలియజేస్తుంది. ఈ జెండా మీద ఉన్న చిత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ చిత్రాల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రధానంగా మనకు కనబడతారు. జెండాపై ఒక రౌండ్ ఉంటుంది, అసెంబ్లీ రిప్రజెంటేటివ్ రౌండ్. అది ప్రజాస్వామ్య విలువలకు ప్రతిబింబిస్తుంది. జెండాలోని ప్రతి అంశం ప్రజల సంక్షేమాన్ని, ప్రజాస్వామ్యాన్ని మరియు ప్రజల సంఘం యొక్క అంతర్గత శక్తిని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. రంగులు, డిజైన్లు మరియు ముద్రలు అన్ని పేదల, రైతుల, యువత, మహిళల కోసం పనిచేసే లక్ష్యాన్ని సూచిస్తాయి. వైసీపీ జెండా మాత్రమే ఒక ప్రత్యామ్నాయ ప్రతీక కాదు, ఇది పార్టీ మిత్రత్వాన్ని, ప్రజల కోసం అంకితభావాన్ని మరియు సేవా దృక్పథాన్ని కూడా ప్రదర్శిస్తుంది. ఇది ప్రధానంగా ఈ జెండాకున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. నెక్స్ట్ సంస్థాగత నిర్మాణం అని మనం చెప్పుకునే కార్యక్రమాల్లో నిర్మాణానికి వెళ్లే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సైద్ధాంతిక పోరాటం నుంచి దాని ఆవశ్యకత ఏర్పడింది. ఏంటి సైద్ధాంతిక పోరాటం? ఎవరి మీద తిరుగుబాటుతోటి ఈ జెండా ఎగిరింది? ఎవరిని ఎక్కడ ఎంత తొక్కాలని చూస్తే, ఎవరిని ఎక్కడ ఎంత అవమానించాలని చూస్తే, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ రాష్ట్రంలో దాదాపు 700 మంది చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళందరినీ కూడా ఒకసారి పరామర్శిస్తాం, పలకరిస్తాం, మాట్లాడతాం అని చెప్తే, కాదు కాదు, ఇది మా సంస్కృతి కాదు, కావాలంటే జిల్లాలో ఉన్నటువంటి R&B guest house లో కూర్చొని ఆ జిల్లాలో ఎవరైనా చనిపోతే వాళ్ళని పిలిపించుకొని మీరు మాట్లాడి వెళ్ళిపోండి, అంతేగాని గ్రామ గ్రామాన తిరగటానికి మీకు హక్కు లేదని ఆనాటి కాంగ్రెస్ పెద్దలు చెబితే అక్కడ ఏర్పడినటువంటి తిరుగుబాటు. అదే సమయంలో మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ తోటి మాట్లాడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ బయటికి పంపించాలని చూస్తున్న తర్వాత వినని వాళ్ళకి ఇంకేం చెప్తామని చెప్పేసి ఆ ధైర్యం ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ లో, రెండో గవర్నమెంట్ లో ఉన్నటువంటి హిమాలయ పర్వతాలంత శక్తిగా ఉన్న సోనియా గాంధీకి నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళాలని చెప్పినటువంటి మగాడు ఏర్పాటు చేసినటువంటి పార్టీ. దీనికి ఒక సైద్ధాంతిక పోరాటం, ఆ పోరాటంలో కొన్ని లక్ష్యాలు, ఆ లక్ష్యంలోనే సంక్షేమం, సంక్షేమంలోనే అభివృద్ధి, వీటన్నిటిని ప్రధానమైన అంశాలుగా తీసుకుని ఈ పార్టీ ముందుకెళ్ళింది. ఆ తర్వాత పార్టీ నిర్మాణం చూస్తే ప్రజా సమస్యల పరిష్కారం, దీనికి నాయకత్వం రాష్ట్ర స్థాయి నుంచి స్థానిక స్థాయి వరకు నాయకత్వం ఉంటుంది. రాష్ట్ర కమిటీలో ప్రధానమైనటువంటి విభాగాలుంటాయి. వ్యూహాత్మక అభివృద్ధి సంకేతాలు కనబడతాయి. ఈ పార్టీకి ప్రధాన విభాగాలుగా ఉన్నటువంటి వాటిల్లో అధ్యక్షుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర కమిటీకి నాయకత్వం వహిస్తారు. రాష్ట్ర స్థాయి కీలక నిర్ణయాలు ఆయన ఆధ్వర్యంలోనే ఉంటాయి. జనరల్ సెక్రటరీలు ఈ పార్టీకి కొంతమంది ఉంటారు. అదేవిధంగా దానిలో ఒక పోలిట్ బ్యూరో అనే దానికి పొలిటికల్ అఫైర్స్ కమిటీ, అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి విభాగాలు. This party has got so many branches. Party felt that ఆ బ్రాంచెస్ లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకుల్ని ఇక్కడ పిలవండి, వాళ్ళతోటి ఈ పార్టీ సంస్థాగత నిర్మాణం వైపు ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి. దీనిలో యువజన విభాగం ఉంది, మహిళా విభాగం ఉంది, రైతు విభాగం ఉంది. వాటితో పాటు ఈ విభాగాలకి కొన్ని మార్గదర్శక సూత్రాలు కూడా ఉన్నాయి. నిజాయితీ మరియు ప్రజాసేవ ఎందుకు ఈ విభాగాల నుంచి మనం తీసుకుంటున్నాం అని అంటే సంక్షేమ పాలన చేయటం కోసం అనేకమైన సంస్కరణలు, సామాజిక నాయకత్వం. సో ఇవన్నీ ఈ పార్టీకి ఉన్నటువంటి అంశాలు. వీటితో పాటు నిర్మాణాలతో పాటు ఉన్నటువంటి అనుబంధ విభాగాలు. ఈ అనుబంధ విభాగాల్లో క్షేత్ర స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉన్నటువంటి కమిటీలు, ఈ కమిటీల ప్రాధాన్యత మీ అందరికి తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల విధులు అంటే మనందరికీ పార్టీలో సభ్యులుగా నిర్మాణంలో భాగంగా ఉన్న వాళ్ళకి కొన్ని పనులు ఉన్నాయి మనకి. ఈ పనులతో పాటు కొన్ని హక్కులు కూడా మనకున్నాయి. ప్రధానమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక విభాగంగా మనం ఈ రోజు ఎస్సీ విభాగాన్ని చెప్పుకుంటున్నాం. ఈ ఎస్సీ విభాగం దీని పాత్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం దాని కీలక పాత్ర. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడిన ముద్ర ఏంటంటే దళితుల పార్టీ. దళితుల పార్టీ అన్నప్పుడు మనం కాలరెగరేయాలి. అంబేద్కర్ గారు చెప్పిన ఆత్మగౌరవం, మట్టి రాయి నీళ్లు, వాటర్ ఫ్లో అవుతా ఉంది, మట్టి మీదనే ఫ్లో అవుతా ఉంది. ఆ మట్టిలో రాయి ఉంది, బాగా ఫ్లో పెరిగింది, మట్టి స్లోగా నీళ్లతో కొట్టుకుపోతా ఉంది, ఇంకా ఫ్లో పెరిగింది, మట్టి అంతా వెళ్ళిపోయింది, కానీ నిలబడింది మాత్రం రాయి. ఇదే ఆత్మగౌరవం అంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రాయిలాగా నువ్వు నిలబడగలిగితే నువ్వు మట్టా రాయా తెలుసుకో. నీళ్లతో కరిగి వెళ్ళిపోతావా? నీళ్లను కూడా ఛేదించి అక్కడ నిలబడి తిరుగుబాటు జెండా ఎగరేసి జై జగన్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తావా? ఇది నీ బాధ్యత, గుర్తుంచుకోమని తెలియజేస్తూ ధన్యవాదాలు.